హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, మేమైతే ఊరు వచ్చాము కదా, దసరా హాలిడేస్ ఇచ్చారని చెప్పేసి ఒక టెన్ ఒక వారం రోజులు ఉందామని చెప్పేసి అయితే ఊరు వచ్చామండి. మా ఇంటికి అయితే వచ్చాము. ఇక చూడండి, వచ్చాకైతే ఈవినింగ్ అయింది. ఇంక ఎండ మాత్రం భలే అసలు మస్తు ఎండ అండి. ఇక ఎండ ప్రయాణాలు చేయాలంటే చాలా ప్రాబ్లం ఉంటుందండి. అసలుకి వేడిగా వాతావరణం చాలా ఎండ, చెమటలో చిరాకు చిరాకు అనిపించిందండి మాకైతే. ఇక చూడండి, ఈవినింగ్ అయితే అయింది. వచ్చాక ఇంకా కర్రీ అయితే చూడండి, బెండకాయలు ఉన్నాయండి. బెండకాయలు ఫ్రైలా చేద్దామని చెప్పేసి ఇక పప్పు అయితే తీసుకున్నాం కర్రీ పాయింట్ కాడ. అది ఇంకా అందరికి సరిపోద్దా సరిపోద్దా అని చెప్పేసి ఇక ఇంట్లో బెండకాయలు అయితే ఉన్నాయండి. ఇంకా బెండకాయలు ఫ్రై కూడా చేసుకుంటే ఇక ఆ బెండకాయలు ఎన్నో లేవు, ఫైవ్ అంటే ఫైవే ఉన్నాయండి, ఒక ఐదు ఉన్నాయి. ఇక వాటిని వేస్ట్ చేయటం ఎందుకులే, ఎట్ట వడబడిపోతాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా రెండు మూడు ఉల్లిపాయలు ఉంటాయి కదా ఆనియన్స్, ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇక ఆ బెండకాయల వరకు ఇక ఫ్రైలా చేస్తే ఈ పూటకి ఇక పప్పు ఇక ఇదైతే సరిపోద్దిలే ఇంకా అని చెప్పేసి బెండకాయ ఫ్రై అని ఇక పప్పు సరిపోద్ది అని చెప్పేసి ఇక నేనైతే స్టార్ట్ చేశానండి. ఇక ఈ బెండకాయలు వేపుడు అయితే చేస్తున్నాను. ఇంకా చూడండి, ఈ బెండకాయలు అయితే శుభ్రం కడుక్కొని ఇక కట్ చేసుకుంటున్నానండి. శుభ్రం కట్ చేసుకొని ఆనియన్స్ కూడా ఒక మూడు అయితే తీసుకొని వాటిని కూడా కట్ కట్ చేసుకున్నా. ఇక కట్ చేసుకొని ఇక చూడండి, ఇవైతే ఇప్పటికిప్పుడు కొంచెం జిగురులాగా వచ్చేది కదా, ఇక జిగురులాగా వచ్చినా ఇంకా అయినా కర్రీ బాగానే ఉంటుందిలేండి ఫ్రై లాగా. ఇక కట్ చేసుకున్నాను అన్నీ. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడిన తర్వాత ఇక తాలింపులు అయితే వేసుకున్నా. వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. అవి కూడా వేగినాయి. కొంచెం అందులో ఉప్పు పసుపు అయితే వేసుకున్నా. ఇంకా ఎల్లిపాయలు అయితే దంచేసుకున్నానండి రెండు మూడు. ఇక బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, ఆ బెండకాయ ముక్కలు కూడా ఇంకా వేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటున్నానండి. బాగా కలుపుకొని సిమ్లోనైతే పెట్టుకుంటాను. హైలో పెట్టుకుని బెండకాయలు కొద్దిగా జిగురు మూలాన అదైతే ఇంకా జిగురు మూలాన ఇది జిగురు జిగురుగానే బంకలు బంకలుగా వచ్చిద్దండి. హైలో పెట్టుకొని ఇక చేసుకుంటే మాడిపోతుంటుంది, ఆ జిగురు మూలాన అడుగంటుకుంటూ ఉంటుంది. అందుకోసం సిమ్లోనే పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని బాగా ఒక ఇక తేప ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా మూత అయితే పెట్టట్లేదు. మూత పెట్టకుండా ఇంక మూత అయితే తీసేసి చేస్తున్నానండి ఫ్రై మాత్రం. ఇక చూడండి, అలాగైతే ఫ్రై చేసుకుంటున్నా. ఇక చూడండి, కలుపుకుంటున్నాను. చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే ఉంది కదండి కర్రీ మాత్రం, చూడటానికి చాలా కలర్ఫుల్గా అయితే ఉందండి. ఇక అవైతే ఏగుతున్నాయి కదా, సిమ్లోనే పెట్టుకొని అయితే వేయించుకుంటున్నానండి. మాడిపోద్ది, జిగురు మూలన అయితే అడుగంటుకుంటుంటుందండి కర్రీ మాత్రం. అందుకే చూడండి, సిమ్లోనే పెట్టుకొని కర్రీ అయిపోయిన దాకా ఇక మాడిపోకుండా వేయించుకుంటానండి. ఆనియన్స్ ఎక్కువ వేసాను కదా, అసలు నేను ప్రతి ఒక్క కర్రీలో ఎక్కువగా ఆనియన్సే వేస్తూ ఉంటానండి. ఎక్కువగా రెండు మూడు ఉల్లిపాయలు వేస్తూ ఉంటాను ప్రతి కూరలోని. నాకు ఆనియన్స్ అంటే ఎందుకు ఎక్కువ వేస్తాను ప్రతి కర్రీలోని. ఇక చూడండి, ఆనియన్స్ ఇక బెండకాయలు అయితే ఏగుతున్నాయండి. సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకుంటున్నా. ఇంక ఈరోజు మాకైతే బెండకాయ ఫ్రై అయ్యానండి. ఊరు వచ్చాం కదా, ఈ సెలవులకైతే ఒక వారం రోజులు మేము ఇక్కడే ఉంటామండి. ఇక చూడండి, ఇంకా బెండకాయలు అయితే మగ్గినాయి కదా, ఇక దాంట్లోనే కారం అయితే తగినంత అయితే వేస్తున్నానండి. నేను కారం అయితే సాధ్యమైనంత వరకు అసలు ఒక్క స్పూనే, చిన్న స్పూన్ ఉంటుంది కదండి, ఇక దాంతోనైతే కొంచెం వేస్తానండి. ఇంకా ఎక్కువ ఏదన్నా నాన్ వెజ్ ఏదన్నా కర్రీస్ అయినప్పుడు కొద్దిగా ఎక్కువగా అయితే వేస్తానండి కారం.
ఇక చూడండి అర స్పూన్ అయితే వేసానండి కారం. కొంచెం అత్తయ్య మామయ్య ముసలోళ్ళు ఉన్నారు కదండి పెద్దవాళ్ళు, ఇక వాళ్ళు కూడా ఏదన్నా కర్రీ ఇక మంట పుడితే తినరని చెప్పేసి కొంచెం తక్కువగానే వేస్తానండి. నేనైతే తక్కువగా వేసుకున్నాను. ఇంకా కలుపుకుంటున్నాను. అలాగ పొద్దాక ఒక ఇంకా మాడిపోకుండా కలుపుకోవాలండి. కర్రీ అయిపోయిన దాకా చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. జిగురు రాకుండా ఉంటుందండి. మూత పెట్టుకోకుండా ఉంటేనే జిగురు రాదు. మూత పెట్టామనుకోండి ఆవిరికైతే అదంతా జిగురు వచ్చి కర్రీ అంతా బంకలు బంకలుగా ఉన్నట్టు ఉంటుందండి. ఇక చూడటానికి కూడా తినబుద్ధి కాదు. చూడండి నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నాను కదా, కర్రీ చేస్తుంటే ఎక్కడన్నా జిగురులాగా కూడా అనిపించట్లేదండి కర్రీ మాత్రం. ఎన్నిసార్లు తిప్పినా పొడి పొడిగానే ఉంది బెండకాయ, ఎందుకంటే జిగురు అయితే రావట్లేదు. నేనైతే మూత పెట్టుకోకుండా అయితే వేయించుకుంటున్నాను. ఇంకా అయితే కర్రీ కూడా వస్తుంది. ఇక చూడండి గ్యాస్ ఇదంతా కొంచెం చిరాకు కూడా కదా వంట చేసేటప్పుడు ఇదంతా శుభ్రంగా తుడుచుకుంటున్నాను. చూడండి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. బెండకాయ వేపుడు అయితే అసలు జిగురు అనేది లేదు కదా. చూడండి మంచిగా పొడి పొడిగా వచ్చింది, జిగురు లేదు, బంకలు బంకలకు కూడా లేదండి కూర. మా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మా లంచ్కి వచ్చేసి సారీ సారీ మా డిన్నర్కి వచ్చేసి ఇంకా పప్పు ఉందండి. పప్పు ఈ బెండకాయ వేపుడు అండి. ఇక మేమైతే తినేస్తామండి, ఫ్రెష్ అప్ అవుతామండి. చూడండి వంటల గదిలోనే వంట చేస్తుంటే నాకైతే బట్టలన్నీ తడిచిపోయి స్నానం చేసినట్టే ఉందండి. నాకైతే ఇలానే ఉంటుందండి, మరి అందరికి ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు. నాకు వంటగదిలోకి వస్తేనే ఫ్యాన్ గాలి కింద నుంచి యువతకు వస్తేనే వేడిగా అండి బట్టలన్నీ తడిసిపోతాయండి. చిరా చిరాకుగా ఉంది. ఇక వంట అయితే రెడీ అయిపోయింది కదండి. ఇక నేనైతే స్నానం చేసుకుంటానండి. మెయిన్ ఇంపార్టెంట్ మా బాబు ఆకలి ఆకలి అంటున్నాడండి, అందుకే ఫస్ట్ ఇక ఇక ఫాస్ట్గా చేస్తున్నాను వంట. ఇక చేసేసి చూడండి మా బాబుకి మా సార్కి ఇక అందరికైతే పెట్టేస్తున్నానండి. ఇంకా మా బాబు ఆకలి అంటున్నాడని కొంచెం పెందలాట మొదలు పెట్టానండి వంట అయితే. వంట అయితే రెడీ అయిపోయింది కదా. ఇక అన్నం అయితే పెట్టేస్తున్నానండి మా బాబు గారు మా సార్కి అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఇంకోళ్ళకైతే అన్నం పెట్టించేసి వాళ్ళు తిన్నాక నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి నేను కూడా తినేస్తానండి. నేను కూడా పెట్టేసుకొని ఇక నేను ఫైనల్గా తినేస్తాను. అందరికి పెట్టేసాక ఫ్రెష్ అప్ అయి తినేస్తానండి. ఇక చూడండి అందరికీ కొంచెం అన్నం పెట్టేసి కొంచెం పప్పు కొద్దిగా బెండకాయ వేపుడు అయితే వేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే మా సార్కి మా బాబుకి అయితే పెట్టేసేస్తున్నానండి. తర్వాత అత్తయ్య మావయ్యకి కూడా పెట్టేసిస్తాను. ఇక వాళ్ళందరూ తినేసాక ఇక నేను కూడా తినేసి ఇక ఫ్రెష్ అప్ అయి తినేస్తానండి. ఇక చెమటలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి, చిరాకు చిరాకుగా అయితే ఉంది నాకు. వంటగదిలోనైతే బట్టలన్నీ తడిచిపోయినట్టు ఇక చిక చికాకుగా ఉంది. కొంచెం బెండకాయ వేపుడు వేసి కొంచెం పప్పు అయితే వేస్తానండి మా వాళ్ళకి. ఇక అలాగైతే ఇక అందరికీ ఇక సరిపోద్దండి ఈరోజు నైట్ ఈ కర్రీ అని పప్పు. ఇంకా రేపైతే వేరేగా ఏదైనా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. ఇక పప్పు ఉందిలేండి, ఇక సరిపోద్ది సరిపోద్దని ఇక బెండకాయలు కూడా వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి బెండకాయ ఫ్రై కూడా చేశానండి. ఇక చూడండి అందరికైతే పెట్టిస్తున్నానండి. ఇక పెట్టేసి ఇచ్చి ఇక నేను కూడా తినేస్తానండి. మా కర్రీ వచ్చేసి బెండకాయ వేపుడు పప్పు అండి. చూడండి ఆకుకూర పప్పు అయితే తీసుకొచ్చామండి, బచ్చల కూర పప్పు అండి ఇది. బచ్చల కూర పప్పు అనుకుంటా ఇక ఇదైతే తీసుకున్నాము. ఇద్దరికి అది కొంచెం ఇది కొంచెం అయితే వేసానండి. మా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇక ఆకుకూర పప్పు అండి, ఇంకా బెండకాయ వేపుడండి. చూడండి ఇక అందరికి పెట్టించాను కదా, ఇక వాళ్ళకైతే ఇస్తాను. ఇక మా బాబాయ్కి నేను తినిపిద్దామని చెప్పేసి పెట్టానండి.
పెడితే ఇక మా బాబు అయితే నేను ఒకసారి అయితే నన్ను పెట్టి అంటాడు. ఇక ఫోన్ చూసుకుంటా. ఇక తను ఇక ఇప్పుడైతే ఇక నేనే తింటాను మమ్మీ నాకు ఇవ్వని చెప్పేసి ఇక తనే తింటాను అంటున్నాడండి. నైంటీ నైన్ పర్సెంట్ అయితే నేనే పెట్టాలి మా అబ్బాయికి ప్రతిసారి, ప్రతిరోజు మార్నింగ్ ఇంకా మార్నింగ్ నేనే పెట్టాలి, ఈవినింగ్ కూడా నేనే పెట్టాలండి. మధ్యాహ్నం స్కూల్లో కలిపిస్తే ఇక తనే తింటాడు. చూడండి ఇక మా బాబుకి ఇచ్చానండి. తనైతే ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే నాకు టిఫిన్ కావాలన్నాడండి. ఇక దానికైతే గారెలు అయితే కట్టించాము. ఇంకా గారె కావాలి అందులో నంచుకుంటానని చెప్పేసి అన్నాడని గారె అయితే వేసి ఇచ్చానండి. ఇక తనైతే తనే తింటానంటున్నాడు. నేను తినిపిస్తే వద్దంట, తను తింటున్నానని ఇంక తింటున్నాడండి. ఇంకా తనే సరేలేండి నేను వదిలేసాను. ఇక చూడండి నేను కూడా ఫ్రెష్ అప్ అయితే వచ్చి నేను కూడా అన్నం పెట్టుకొని అయితే తింటున్నానండి. ఇంకా పెందలాడ అయితే అయిందండి, ఎయిట్ అయినట్టుందండి, ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యిందండి. ఇంకా పెందలాడే ఇక తినేస్తున్నానండి. ఇక నేను కూడా తింటున్నానండి. ఇంకా చూడండి బెండకాయ కూర కొంచెం ఉంది, అది కొంచెం పప్పు వేసుకొని తింటున్నానండి. మా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇదేనండి. మీ కర్రీ అంటే మాకు కామెంట్ చేయండి. ఇక నేనైతే తింటున్నాను ఫ్రెండ్స్. ఇక తినేసి ఇక కాసేపు ఇక అట్లా ప్రశాంతంగా కూర్చోవాలి. ఓకే అండి. చూడండి కొంచెం పప్పు కొంచెం బెండకాయ వేపుడైతే వేసుకున్నానండి. కర్రీ బాగుందండి, కొంచెం వండినాం కదా టేస్ట్ బాగుందండి. పప్పు కూడా బాగానే ఉందండి, కర్రీ పాయింట్లో తెచ్చాం కదా. ఓకే అండి, ఇక నేనైతే తినేస్తాను. ఇక తినేసి ఈ వీడియో అయితే ఇంతటితోనైతే ఎండ్ చేస్తానండి. మరొక వీడియోలోనైతే కలుద్దామండి. చూడండి తింటున్నాను పర్వాలేదు, వేడి వేడి రైస్, ఆకుకూర పప్పు, బెండకాయ వేపుడు అండి. ఇక మాకు నైట్ ఇదేనండి. చూడండి తినేస్తున్నాను ఇక నేను. బాగుంది, పప్పు కూడా బాగా టేస్ట్ అనిపించిందండి. మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends, bye.